Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో గుంట పొంగనాలు ఎలా వేసుకోవాలో చూద్దాము. పెద్ద సైజు ఉల్లిపాయలని రెండు తీసుకొని వాటిని ఇలాగా నీట్గా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక 4 రెమ్మల కరివేపాకును తీసి కడిగి పక్కన ఉంచుకుందాము. వీటిని ఇలా కట్ చేసిన తర్వాత మనము ఈ పొంగనాలు వేసుకునే దానికి పిండి అయితే మరీ దోశలకు లా కాకుండా జారుగా కాకుండా, అలాగని మరీ బోండాల పిండిలా గట్టిగా కాకుండా మీడియం సైజులో మనం ఈ పిండి టెక్స్చర్ అనేది కలుపుకోవాలి. అలా ఉండే పిండిలో ఈ కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి తర్వాత ఇది వచ్చేసి అల్లము పచ్చిమిర్చి కలిపి మిక్సీలో వేసిన పేస్టు, అది ఒక 2 టేబుల్ స్పూన్లు వేసాము. ఆ తర్వాత ఈ కరివేపాకుని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా ఇలాగ కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఇందులో కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకొని ఈ పిండిని అయితే బాగా కలుపుకోవాలి. ఇలా ఈ పిండికి మనకి ఎంత సరిపోతుందో ఉప్పు మన టేస్ట్కి సరిపోయేంత వేసుకొని పిండిని అయితే బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఇలాగా పొంగనాలు వేసుకునే కడాయి ఉంటుంది, దాన్ని ఉంచుకొని ఇది వేడయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఈలోగా పిండిని మొత్తం బాగా ఒకసారి కలుపుకుందాము. మనం వేసిన ఉల్లిపాయలు కరివేపాకు కలిసేలాగా కలుపుకొని ఆ తర్వాత ఈ గుంటల్లో కొద్ది కొద్దిగా ఆయిల్ ఇక్కడ చూపించినట్లు వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడవుతుంది కదా, ఇవి మనం సిమ్లో ఉంచే కాల్చుకోవాలి, లేకపోతే పిండి పిండిగా ఉంటాయి. చేత్తో వేసినట్లయితే పర్ఫెక్ట్గా వస్తాయి. గుంటల నిండా వేయకుండా కొంచెం గ్యాప్ వదిలేసి వేయాలి. ఇలా వేసినట్లయితే మనకి టర్న్ చేసుకోవడానికి ఈజీగా ఉంటాయి. ఇలా అన్ని గుంటల్లో వేసిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. అస్సలు మనం హైలో కానీ మీడియంలో కానీ ఉంచకూడదు. గ్యాస్ స్టవ్ అనేది మనం ఫ్లేము సిమ్లోనే ఉంచుకొని వీటిని కాల్చుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలు ఉంటే ఒక సైడ్ కాలుతాయి. ఆ తర్వాత చిన్నగా వీటిని టర్న్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో కనుకైతే ఈజీగా టర్న్ చేసుకోవచ్చు. ఇలాగా అన్నిటినీ టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత ఉంచుకొని మళ్ళీ ఇంకొక వైపు కూడా బాగా కాలేంత వరకు కాల్చుకోవాలి. ఇంకొక 2 నిమిషాలు అయితే యువతల వైపు కూడా కాలిపోతాయి. ఇలా ఇవి కాలిన తర్వాత ఒక్కొక్కటిగా తీసేసి బౌల్లో వేసేసుకుంటే సరిపోతుంది. మనకి ఇలా తీసేటప్పుడు కొంచెం గట్టిగా అనిపించినా ఇంకొంతసేపు ఉంచితే కాలిపోతాయి. ఎర్రగా కాలేంత వరకు ఉంచుకొని ఇలాగా తీసేస్తే వచ్చేస్తుంది అనమాట ఈజీగా, ఇక అంటుకోకుండా ఉంటాయి. కాలేదంటే మనకు అప్పుడే అర్థమైపోతుంది, అస్సలు రావు. చూడండి ఈజీగా వచ్చాయి. ఎప్పుడో చిన్నప్పుడు చేసుకునే వాళ్ళం. దీంట్లో పచ్చి పులుసు వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదేను. మీరు ట్రై చేయండి. ఈ టేస్ట్ నచ్చితే లైక్ కొట్టేయండి.